Hi friends, hello, welcome back to my channel. ఈరోజు ఇంట్లోనే ఎగ్ నూడిల్స్ని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని నూడిల్స్ మునిగే వరకు ఎన్ని వాటర్ అయితే అవసరమవుతాయో అన్ని వాటర్ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులోకి నూడిల్స్ని వేసుకోవాలి. ఇలా నూడిల్స్ వేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని ఇవి వాటర్లో మునిగేలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వలన నూడిల్స్ అనేటివి ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఇలా నూడిల్స్ అనేటివి మరీ ఎక్కువగా కూడా కుక్ అవ్వకూడదు. ఇలా 70% కుక్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపినట్టు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ నూడిల్స్ని ఒక స్టెయినర్లో వడగట్టుకుందామండి. ఇలా వడగట్టుకున్న నూడిల్స్ని ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ నూడిల్స్పై ఇలా బౌల్లో వేసుకున్న నూడిల్స్పై మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకోవడం వలన నూడిల్స్ అనేటివి ఎక్కువసేపు విడివిడిగా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా ఆయిల్ వేసుకొని వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ నూడిల్స్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులో 2 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ని బాగా కలుపుకుందామండి, మిక్స్ చేసుకుందాము. ఈ ఎగ్స్ బాగా మిక్స్ అవ్వాలి. చూడండి, ఇలా స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కలుపు పెట్టుకున్న ఎగ్ సూప్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇది మొత్తం ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసాక ఒక 1 or 2 minutes వదిలేస్తే బ్యాక్ సైడ్ బాగా ఫ్రై అయిపోతుంది. అలా ఫ్రై అయ్యాక మనం దీన్ని కలుపుకుంటూ పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్న పీసెస్ కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా మీడియంగా కట్ చేసుకోవడం వలన తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి పీసెస్గా. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్ పీసెస్ని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటిని మంట హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టడం వల్ల ఇవి మెత్తగా అయిపోతాయి. వీటిని హైలోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ బాగా కూడా కుక్ అవ్వకూడదు. ఒక 2 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అయ్యాక చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో 1 teaspoon red chilli sauce, 1 teaspoon soya sauce, 1 teaspoon green chilli sauce వేసుకోవాలి. కొంచెం స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు సాస్లు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సాస్లు వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిసిపోయాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని ఇందులో వేసుకుందాం. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కింది నుండి తీస్తూ కలుపుకోవాలండి. చూడండి, సాస్లు వెజిటేబుల్స్ అన్నీ నూడిల్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కింద నుండి తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ఒక ఫోర్క్ తీసుకొని కింద నుండి పైకి కలుపుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపినట్టు కలుపుకుంటూ ఉండాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఇప్పుడు ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.